ధనము కూడబెట్టి ధర్మంబు చేయక తాను తినకలెస్స దాచుగాక తేనెటీగ గూర్చి ఇరువురికి ఇయ్యదా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం ఎందుకు చెప్తున్నా అంటే ఇందులో ఉన్న హనీ బీస్ గురించి. ఈ హనీ బీస్ని Germany లో మీరు కావాలని కానీ అనుకోకుండా కానీ ప్రమాదవశాత్తు కానీ పబ్లిక్లో కనుక మీరు దాన్ని చంపితే నేచర్ ప్రొటెక్షన్ లా నుంచి మీరు తప్పించుకోలేరు. దానికి మీరు 5 లక్షల నుంచి 65 లక్షల వరకు ఫైన్ పే చేయాల్సి ఉంటుంది. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో 2 నుంచి 5 సంవత్సరాలు జైలు శిక్ష కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఫన్నీగా అనిపిస్తుంది కదా, కానీ ఇది 100% నిజం. ఈ తేనెటీగలు అనేవి మీ ఇంటి మీద తేనె పట్టును పెడితే అది మీ సొంతం అయిపోదు, అది కూడా జర్మన్ గవర్నమెంట్కే చెందుతుంది. మీరు దాన్ని ఒకవేళ తొలగించాలి అని అనుకుంటే, మీకు ఇబ్బందికరంగా ఉండి దాన్ని తొలగించాలి అని అనుకుంటే మీరు దానికి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి దాన్ని వాళ్ళే వచ్చి తీస్తారు. అందులో ఉన్న తేనెను కూడా వాళ్ళే స్వాధీనం చేసుకొని అందులో ఉన్న ఏ ఒక్క హనీబీకి హాని కలగకుండా వాళ్ళే దాన్ని వేరే చోటకి షిఫ్ట్ చేస్తారు.